भारत माता की भारत माता की जय श्री राम, जय श्री राम, जागो हिंदू, जागो हिंदू।
శ్రీ స్వామి జరిగే హిందూ ఐక్య ఐక్య వేదిక మద్దతుగా స్వాములం కానీ నేను హిందూ అని ప్రతి ఒక్కరూ బంగ్లాదేశ్లో జరుగుతున్న ఈ మారణకాండకు అందరూ సమిధులై ప్రతి ఒక్కరూ ఈ ర్యాలీకి సపోర్టుగా నాలుగో తారీఖు నాడు బుధవారం రోజు కంపల్సరీ మన తన వంతుగా ఖచ్చితంగా ర్యాలీలో పాల్గొని వాళ్ళ యొక్క వాళ్ళకు మద్దతు ఇచ్చి వాళ్ళ వాళ్ళకు మద్దతు ఇచ్చి వాళ్ళ ర్యాలీకి విజయవంతం చేయాలని నా యొక్క మనవి. స్వామి శరణం, స్వామి శరణం.
కోసము సంఘటితం కోసము పనిచేస్తున్నటువంటి సంస్థ యొక్క గురూజీని ఒక టెర్రరిస్ట్ సంస్థలాగా దాన్ని చిత్రించటము, అతన్ని ఒక టెర్రరిస్ట్గా చిత్రించటము ఈరోజు ఆ బంగ్లాదేశ్లో ఉన్నటువంటి ప్రభుత్వానికే చెల్లింది. కానీ వీళ్ళు ఎక్కడ కూడా ఎటువంటి అధ అసాంఘిక శక్తులతోటి కానీ ఎక్కడ ఈ టెర్రరిస్టులకు సంబంధించినటువంటి కార్యక్రమాలు చేయకుండా ధార్మికంగా ప్రపంచంలో ఉన్నటువంటి హిందువులనే కాకుండా హిందూయేతరులను కూడా మన యొక్క సనాతన ధర్మం వైపు తీసుకురావటానికే వాళ్ళు అక్కడ ప్రయత్నం చేస్తున్నారు. అటువంటి వాళ్ళను అక్కడ ఉన్నటువంటి ఇప్పుడు ఆపద్ధర్మ ప్రభుత్వం ఏదైతే ఏర్పడిందో వాళ్ళు అక్కడ ఉన్నటువంటి ఆ స్వామీజీలను కానీ అక్కడ ఉన్నటువంటి ఇస్కాన్ సంస్థను కానీ ఒక తీవ్రవాద సంస్థగా దాన్ని చిత్రించడం జరిగింది. కాబట్టి వారికి మనందరం కూడా ఈరోజు దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఏదైతే నిరసన కార్యక్రమం ఉందో కూడా ఆ నిరసన కార్యక్రమంలో మన యొక్క శక్తి ద్వారా మనం ఇక్కడ ఏదైతే నిరసన తెలియజేస్తున్నామో అక్కడున్నటువంటి హిందువులకు కానీ అక్కడ ఉన్నటువంటి హిందూ వ్యతిరేక ప్రభుత్వానికి కానీ ఒక హెచ్చరికగా వాళ్ళకి ఏర్పడాలి. మళ్ళా అక్కడ ఉన్నటువంటి హిందువులకు సంఘటితంగా మాకు కూడా శక్తినిచ్చే సంస్థ ఉన్నది అనేది ఈ హిందూ ఐక్య వేదిక ద్వారా మనం వాళ్ళకి తెలియజేయాల్సినటువంటి అవసరం ఉన్నది.
అంటే ప్రకృతిని సర్వనాశనం చేయడమే. కాబట్టి యావత్ హిందువులనే కాదు, విశ్వమానవాళి సంపూర్ణంగా ఏకట్టా అయ్యి ఏక ఏకతా అయ్యి దీన్ని ఖండించాల్సిన విషయం. అక్కడ ఖండిస్తే మనం ఇక్కడ ఖండిస్తే అక్కడేమొస్తుంది అంటే దేవుడున్నాడన్న ఒక విశ్వాసం ఎలాగా ఉంది మనం నడిపిస్తుందో, భారతదేశంలో హిందువులు జాగ్రత్తతో ఉన్నారని యావత్ విశ్వంలో ఉన్నటువంటి ప్రపంచంలో ఉన్న ప్రతి హిందువుకు ఆ ధైర్యాన్ని ఇచ్చి వారిని ముందుకు నడిపిస్తుంది. ఈరోజు ఇస్కాన్ సంస్థ వారిపై బంగ్లాదేశ్ నాలుగు రోజులు కూడా ఆయుష్యులైన ఆ ప్రభుత్వం జరుపుతున్న అకృత్యాలని యావత్ విశ్వమానవాళి ఖండించాల్సిందిగా పిలుపునిస్తూ అన్ని వ్యక్తులు, శక్తులు అన్నీ ఏకమై హిందూ ఐక్యవేదికగా ఏర్పడ్డాయి. ఈ ఐక్యవేదిక ఇచ్చిన పిలుపు మేరకు మనమందరము కులాన్ని, ప్రొఫెషన్ని, పార్టీలను అన్నిటినీ పక్కన పెట్టి ఈ దేశంలో పుట్టినవాడు ఓటు ఎలా వేయాలో, ఈ ఊర్లో పుట్టినవాడు ఊరు పండగకి ఎలా వస్తామో, మన ఇంట్లో పెళ్ళైతే ఎలా వస్తామో, ఈ దే ఈ కామారెడ్డిలో మేము హిందువులం, ఇంకా చెప్పాలంటే మేము ప్రకృతిని నమ్ముకున్న మనుషులం అనుకున్న ప్రతి ఒక్కరూ, బొట్టు పెట్టిన హిందువు ప్రతి ఒక్కరూ, ముఖ్యంగా స్త్రీ తల్లులు, ఆ మహాతల్లులు, ఇప్పుడు అహల్యాబాయి తలుచుకుంటేనే ఇన్ని దేవాలయాలు అయ్యాయి. అలాగే లలితా సహస్రనామాలు చేసేవారు, అయ్యప్ప దీక్షాదారులు, హనుమాన్ దీక్షాదారులు, అలాగే శనివారం శనివారం ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళే భక్త మండళ్ళు, భజనా మండళ్ళు, ప్రతి ఆలయాలు, ముఖ్యంగా కామారెడ్డిలో ఉన్నటువంటి ప్రతి దేవాలయ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు, వారి సంఘ సభ్యులు ప్రతి ఒక్కరూ రావాలి. ఈ దాంట్లో ఈ మహార్యాలీలో మనం పాల్గొనాలి. పాల్గొంటేనే మనం హిందువులం, పాల్గొనకపోతే మనం సూడో హిందువులం, కుహానా హిందువులుగా మిగిలిపోతాం. కాబట్టి ఈ మహా అవకాశాన్ని యావత్ భారతదేశం మొత్తం.